శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. విష్ణు రూపుడైన శివుడికి శివరూపుడైన విష్ణువుకు నమస్కారం. శివుడి హృదయం విష్ణువు, విష్ణువు హృదయం శివుడు. విష్ణువు శివమయుడైనట్లుగానే శివుడు కూడా విష్ణుమయుడే. వారిద్దరి మధ్య భేదం చూపనంత వరకు మనకు శుభం ఆయుస్సు కలుగుతుంది. అందువల్ల శివుడికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసం అంటే శ్రీ మహావిష్ణువు కూడా అంతే ప్రీతి అని శాస్త్రం చెబుతుంది. శివకేశవులకు భేదం లేదు. శివుడిని పూజిస్తే విష్ణువుని పూజించినట్టే, శివుణ్ణి ద్వేషిస్తే శ్రీహరిని ద్వేషించినట్టే. తమిళనాడు, కర్ణాటక ప్రాంతాలతో పాటు కార్తీక మాసంలోని మన తెలుగువారు కూడా శివక్షేత్రాలైన పంచరామ క్షేత్రాలను ఏ విధంగానైతే చూడాలని అనుకుంటారో అదేవిధంగా పంచరంగనాథ క్షేత్రాలను కూడా దర్శించాలని పరితపిస్తూ ఉంటారు. ఈ మాట వినగానే పంచరామ క్షేత్రం ఏమిటి, పంచరంగనాథ క్షేత్రం ఏమిటి, అవి ఎక్కడ ఉన్నాయి, వాటిని ఏ వరుసలో చూడాలి వంటి ఎన్నో సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ రోజుటి మన వీడియోను చివరిదాకా చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మనుషులు సులభంగా మోక్షాన్ని పొందే మార్గం చెప్పమని ఒకరోజు పార్వతీదేవి పరమశివుణ్ణి అడిగినప్పుడు ఆ ముక్కంటి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెబుతూ రామనామాన్ని మించినది మరొకటి లేదు. ఈ ఒక్క శ్లోకాన్ని చదివితే సహస్రనామాలు చదివిన ఫలితం దక్కుతుందని సెలవిచ్చాడు. శివకేశవులు వేరు కాదు అనే సత్యాన్ని ప్రపంచానికి చాటడానికే పరమేష్టి అలా చెప్పాడనేది ఇక్కడ మనం గమనించాలి. ఇదొక్కటే కాదు, మన పురాణ ఇతిహాసాలు ఎన్నో సందర్భాల్లో ఇదే విషయాన్ని స్పష్టం చేశాయి. శివకేశవులకు భేదం లేదని స్కంద పురాణంలోనూ కూడా స్పష్టంగా ఉంది. శివుడు లయకారుడైతే విష్ణువు స్థితికారకుడు. చంద్రుడికి ప్రాణభిక్ష పెట్టినవాడు, రావణుడికి సువర్ణలంక నొసిగినవాడు, దక్షయజ్ఞ ధ్వంసకుడు, హలాహలాన్ని కంఠంలో దాచుకొని నీలకంఠుడైన ఆదిదేవుడు ఆ పరమేశ్వరుడు. అచంచలమైన భక్తితో ఒక్క మారేడు దళాన్ని సమర్పించి పంచాక్షరిని తలిచినంతనే ప్రసన్నమై కోరిన వరాలు ఇచ్చేవాడు ఆ భోలాశంకరుడు. అందుకే ఆ స్వామి ఆలయం లేని ఊరు లేదు, మనసారా తలవని హైందవుడు లేడు. అటువంటి స్వామికి ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అందుకే అనాదిగా కార్తీక మాసంలోని శివయ్యకు విశేషమైన పూజాది కార్యక్రమాలు చేస్తారు. అంతేగాక ఈ మాసంలోని దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ శైవ క్షేత్రాలను దర్శించుకుంటే ఎంతో పుణ్యం కలగడంతో పాటు కోరిన కోరికలు తీరుతాయని పండితులు చెబుతారు. ఇలా కార్తీక మాసంలో కానీ సోమవారాల్లో కానీ తప్పక దర్శించుకోవలసిన క్షేత్రాలలో మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న పంచారామాలు ప్రముఖమైనవి. శివకేశవులకు భేదం లేదనే పరమార్థాన్ని చెప్పేవి ఈ పంచరామాలు. మోక్షాలయాలుగా పేరుగాంచిన పంచారామ క్షేత్రాలను ఒక నియమానుసారంగా దర్శిస్తే మరుజన్మ లేకుండా మోక్షం లభించి శివసాయుజ్యాన్ని పొందుతారని శాస్త్ర విదితం. శివాత్మజో యదా దేవః భవిష్యతి మహాద్యుతిః యుద్ధే పునస్తారకంచ వదిష్యతి మహాబలః అని స్కంద పురాణంలో చెప్పబడింది. అంటే తారకాసురుడు నేల కూలడంతో అతనిలోని ఆత్మలింగం 5 ఖండాలుగా విడవడింది. దేవతలు ఆ 5 లింగ శకలాలను 5 చోట్ల ప్రతిష్ఠించారు. స్కంద పురాణం, భీమేశ్వర పురాణంలోని పంచరామ క్షేత్రాల ఆవిర్భావం వెనుక ఉన్న గాథ సవివరంగా చెప్పబడింది. పురాణాల ప్రకారం పూర్వం తారకాసురుడనే రాక్షసుడు బ్రహ్మకే తపస్సు చేసి తనకు కేవలం శివపుత్రుడైన బాలుడి చేతిలోనే మరణం ప్రాప్తించాలనే వరాన్ని పొందాడు. ఆ తర్వాత మరింత బలం కోసం శివుడికే ఘోర తపస్సు చేసి శివుడి ఆత్మలింగాన్ని పొందాడు. ఆ వరబలంతో తారకాసురుడు దేవతలను అనేక విధాలుగా హింసించడం మొదలుపెట్టాడు. దేవతలు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా శివపార్వతుల వల్ల కలిగిన కుమారుడి చేతిలో మాత్రమే తారకాసురుడి మరణం సంభవిస్తుందని తెలిసింది. దానితో వారు శివుణ్ణి వేడుకోగా ఆయన మన్నించడంతో శివపార్వతులకు kumaraswamy జన్మించాడు. చిన్నతనంలోనే సకల యుద్ధ కళలలో ప్రావీణ్యుడై కేవలం 7 ఏళ్ల వయసులో యుద్ధానికి వెళ్ళాడు సుబ్రహ్మణ్యుడు. అలా షణ్ముఖుడు తారకుడితో యుద్ధం చేసి కూడా సంహరించలేకపోయాడు. kumaraswamy తన బలహీనతను తండ్రికి విన్నవించాడు. తారకుడి కంఠంలో నా ప్రాణలింగం ఉన్నంత వరకు కూడా అతడు చావడు అన్న రహస్యాన్ని చెప్పాడు శివుడు. అప్పుడు kumaraswamy తారకుడితో మళ్ళీ తలపడి అతడు గొంతులోని శివలింగాన్ని బాణంతో బద్దలు కొట్టాడు. శివలింగం 5 ముక్కలయ్యింది. ఆ శకలాలు గోదావరి, కృష్ణా తీరాల్లో పడ్డాయి. ఆ ప్రాంతాలే పంచారామాలయ్యాయి. అవే ద్రాక్షారామం, అమరారామం, క్షీరారామం, సోమారామం, కుమారరామం. వాటిలో మొదటిది ద్రాక్షారామం. తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురానికి అతి సమీపంలో ఉంది ఈ క్షేత్రం. ఇక్కడ స్వామిని భీమేశ్వరుడిగా కొలుస్తారు. స్వామి లింగాకారం ఏకంగా 9 అడుగులు ఎత్తు ఉంటుంది. పై అంతస్తు నుండి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడి లింగాకారం సగభాగం తెలుపు రంగులోను, తక్కిన సగం నలుపు రంగులోనూ ఉంటుంది. పురాణాల ప్రకారం పూర్వం ఇక్కడ దక్ష ప్రజాపతి యజ్ఞం నిర్వహించడం వలన ఈ ప్రాంతానికి దక్షారామం అనే పేరు స్థిరపడింది. కాలగమనంలో అది కాస్త ద్రాక్షారామంగా రూపాంతరం చెందింది. ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయం చాళుక్య రాజైన భీముడు పునర్నిర్మించాడని తెలుస్తుంది. అంతేకాదు, అనేక పురాణాలలో ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. పూర్వకాలంలోని ఎంతోమంది దేవతలు, రాజులు స్వామివారిని దర్శించుకొని తరించారని భీమేశ్వర పురాణంలో చెప్పబడింది.
పంచరామాలలో రెండవది అమరారామం. ఇది గుంటూరు జిల్లాలోని అమరావతిలో కృష్ణానది తీరంలో వెలిసింది. ఇక్కడ స్వామిని అమరేశ్వరుడు అని పిలుస్తారు. గర్భగుడిలోని స్వామి విగ్రహం 9 అడుగుల ఎత్తున తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ ఆలయం 20 అడుగుల ఎత్తుగల విశాలమైన వేదికపైన నిర్మించబడి ఉంటుంది. ఇక్కడ ఉన్న లింగాన్ని అమరేశ్వరుడైన ఇంద్రుడు ప్రతిష్ఠించడం వలన ఆలయం ఉన్న ప్రాంతానికి అమరావతి అనే పేరు స్థిరపడిందని మన పురాణాలలో ప్రస్తావించబడి ఉంది. ఇక పంచారామాలలో మూడవది క్షీరారామం. ఈ క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో నెలకొని ఉంది. ఇక్కడ శివుణ్ణి శ్రీ క్షీరరామలింగేశ్వర స్వామిగా కొలుస్తారు. ఇక్కడ స్వామివారిని త్రేతాయుగంలోని సీతారాములు ప్రతిష్ఠించారని స్థల పురాణం చెబుతుంది. ఈ గ్రామానికి పాలకొల్లు అనే పేరు రావటానికి కూడా ఒక కథ ఉంది. ఒకానొక సమయంలోని శివుడు భూమిలోకి బాణాన్ని వేయగా అందులో నుంచి పాలధార పైకి వచ్చిందట. క్షీరం అంటే పాలు, అందుకే ఈ ప్రాంతానికి క్షీరపురి అనే పేరు నిలిచింది. కాలక్రమంలో క్షీరపురి కాస్త పాలకొల్లుగా మార్పు చెందింది. ప్రస్తుతం మనకు కనిపించే ఆలయాన్ని 11వ శతాబ్దంలోని చాళుక్యులు నిర్మించారు. ఈ ఆలయ గాలిగోపురం 125 అడుగులు ఎత్తు ఉండి 9 గోపురాలతో కట్టబడి ఆ కాలంలో పాలకొల్లు పరిసర ప్రాంతాలలో అత్యంత ఎత్తైన కట్టడంగా కీర్తి గడించింది. పంచారామాలలో నాలుగవది సోమారామం. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరానికి 2 కిలోమీటర్ల దూరంలో గల గునుపూడి అనే గ్రామంలో ఉంది. అయితే గునుపూడి ఒకప్పుడు గ్రామంగా ఉండేది, కానీ కొన్నేళ్ల క్రితమే ఆ గ్రామాన్ని భీమవరం పట్టణంలో కలిపేసినట్లు అధికారులు చెబుతున్నారు. ఇక్కడ స్వామివారిని సోమేశ్వరుడిగా కొలుస్తారు. పూర్వం అక్కడ స్వామిని చంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి ఆ లింగాన్ని సోమేశ్వరుడిగా కొలవటం, ఆ క్షేత్రానికి సోమారామం అనే పేరు స్థిరపడటం జరిగింది. సోమారామంలోని శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు రోజులలో తెలుపు రంగులో ఉండే ఈ శివలింగం అమావాస్య రోజు వచ్చేసరికి గోధుమ రంగులోకి మారుతుంది. మళ్ళీ పౌర్ణమి వచ్చేసరికి తిరిగి తెల్లగా మారుతుంది. ఈ వింత ఎలా జరుగుతుందనే విషయం నేటికి మానవ మేధస్సుకు అందడం లేదు. ఇక పంచారామాలలో ఆఖరిది కుమార భీమారామం. ఈ క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటకు 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ స్వామిని కాలభైరవుడిగా కొలుస్తారు. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయాన్ని కూడా ద్రాక్షారామాన్ని నిర్మించిన చాళుక్య రాజైన భీముడే నిర్మించాడని శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ శివలింగం సున్నపు రాయితో చేసినట్లుగా ఉంటుంది. శివక్షేత్రాలైన ఈ పంచరామాలలో దాదాపు అన్నిటికీ క్షేత్రపాలకుడు విష్ణుమూర్తే కావటం మరో విశేషం. ఈ 5 ఆలయాలను కార్తీక మాసంలో పౌర్ణమి నాడు కానీ సోమవారం నాడు కానీ తొలి సంధ్యలో మొదలుపెట్టి సాయం సంధ్యాలోపు దర్శించుకోగలిగిన వారికి పునర్జన్మలు లేకుండా మోక్షం లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక కార్తీక మాసంలో దర్శించుకోవలసిన పంచరంగ క్షేత్రాల వివరణకు వస్తే, జలం ఏ పాత్రలో పోస్తే ఆ రూపాన్ని సంతరించుకున్నట్లు భక్తులు ఏ రూపాన్ని కొలిస్తే ఆ రూపంలో సాక్షాత్కరిస్తాడు భగవంతుడు. అలా పాలకడలిపై ఆదిశేషుని మీద శయనించే శ్రీ మహావిష్ణువును యుగ యుగాలుగా రంగనాథ స్వామిగా కొలుస్తూ ఉన్నాము. మరీ ముఖ్యంగా ఉత్తరాది కంటే దక్షిణాదిన రంగనాథ స్వామి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అయితే వాటిలో 5 అతి పురాతన క్షేత్రాలు ఎంతో ప్రసిద్ధిగాంచాయి. వాటినే పంచరంగ క్షేత్రాలుగా పిలుస్తారని ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు. పంచరంగనాథ క్షేత్రాలలో మొట్టమొదటిది శ్రీరంగపట్నం. రంగనాథుడు స్వయంభువుగా వెలిసిన ఆలయం కావటం చేత ఆ స్వామి పేరు మీదుగానే ఈ నగరానికి శ్రీరంగపట్నం అనే పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారు కావేరి సహితంగా కొలువై ఉంటారు. సుమారు 1000 ఏళ్ల క్రితం పశ్చిమ గాంగేయుల కాలంలో పునర్నిర్మించిన ఈ ఆలయం కొన్ని వేల ఏళ్ల నాటి చరిత్రను సొంతం చేసుకున్నది. ఇక్కడున్న రంగనాథుడిని ఆది రంగడని పిలుస్తారు. ఇక్కడ మాత్రమే శ్రీరంగనాథుడి పాదాల చెంత కావేరీమాత ఉండటం మనం గమనించవచ్చు. శ్రీకృష్ణదేవరాయల వారితో సహా కర్ణాటక ప్రాంతాన్ని ఏలిన రాజులంతా ఈ స్వామి అనుగ్రహం కోసం పరితపించిన వారే. ఈ వరుసలో రెండవ ఆలయం తిరుప్పునగర్. తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలో ఉంది ఈ గ్రామం. ఇందులోని స్వామివారిని శ్రీయప్ప కుడిత్తాన్ పెరుమాల్ అనే పేరుతో పిలుస్తారు. స్థల చరిత్ర ప్రకారం ఉపమన్యు అనే రాజుకు విష్ణుమూర్తి ఒక ముసలవాని రూపంలో దర్శనమిచ్చాడు. తనకు ఆకలిగా ఉందని అడగ్గా ఆకలే కదా అని రాజు గర్వంతో ఎన్నో వంటకాలు చేయించి పెట్టినా అతనికి మాత్రం ఆకలి తీరలేదు. చివరికి పరాశర మహర్షి సూచన మేరకు భక్తితో అప్పాలను అందించగా తృప్తి చెందినట్లు, అందుకే స్వామిని అప్ప కుడిత్తాన్ స్వామి అని పిలవటం మొదలుపెట్టినట్లు పండితులు చెబుతారు. పంచరంగ క్షేత్రాలలోనే కాకుండా 108 వైష్ణవ దివ్య క్షేత్రాలలో ఒకటిగా ఈ ఆలయాన్ని పేర్కొంటారు. పంచరంగనాథ క్షేత్రాలలో మూడవది కుంభకోణం సారంగపాణి ఆలయం. కుంభకోణంలోని ఈ రంగనాథస్వామి దేవాలయంలోని స్వామివారు పడుకున్న స్థితి నుంచి కొంచెం పైకి లేచిన స్థితిలో ఉంటారు. దీనిని ఉత్తాన శయనభంగిమ అని అంటారు. ఇటువంటి రూపంలో ఉన్న విగ్రహం ప్రపంచంలో మరొకటి లేదు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు హేమ ఋషి అనే మహర్షి సాక్షాత్తు లక్ష్మీదేవి తన కుమార్తెగా జన్మించాలని తపస్సు చేశాడు. దాంతో లక్ష్మీదేవి ఒక తటాకంలోని కలువల నుంచి ఉద్భవించింది. అందువల్ల ఆ లక్ష్మీదేవిని కోమలవల్లి అన్న పేరుతో పిలుస్తారు. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే శ్రీ మహావిష్ణువు కూడా అక్కడే ఉంటారు కాబట్టి ఆయన కూడా ఇక్కడే అవతరించి ఉండిపోయినట్లు తెలుస్తుంది.
అందుకే స్వామివారిని ఇక్కడ ఇల్లరికపు అల్లుడిగా చెప్పుకుంటారు. అలా అవతరించిన స్వామిని అరవముదన్ లేదా సారంగపాణిగా కొలుస్తారు. ఈ వరుసలో నాలుగవది మైలదుత్తరై ఆలయం. ఇది తమిళనాడులోని మైలదుత్తరై పట్టణంలో ఉంది. చంద్రుని తపస్సుకు మెచ్చి ఆ శ్రీ మహావిష్ణువు అవతరించినట్లు స్థల పురాణం చెబుతుంది. పరాకల్ అనే అల్వారు భక్తికి మెచ్చి స్వామివారు ఇక్కడే స్థిరపడిపోయారని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. పరాకల్ అనే అల్వారు మొదట ఒక గజ దొంగ. అతనిని భక్తి మార్గంలో నడిపించడానికి శ్రీ మహావిష్ణువే ఇక్కడ ఓ బ్రాహ్మణుడి వేషంలో ఆయనకు అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించారని కథనం. అటుపై ఆ అల్వారు కోరిక మేరకు ఈ క్షేత్రంలోనే కలియుగాంతం వరకు రంగనాథుడి రూపంలో కొలువై ఉంటానని శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పారని చెబుతారు. ఇక్కడ స్వామివారు వెలిసి కొన్ని యుగాలు అవుతున్నా ఇప్పుడు చూస్తున్న ఆలయ అభివృద్ధి మాత్రం దాదాపు 1000 ఏళ్ల క్రితం జరిగినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ స్వామిని పరిమళ పెరుమాల్ అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆలయం కూడా వైష్ణవుల 108 దివ్య దేశాలలో ఒకటి. పూర్వం ఈ స్వామివారి అనుగ్రహంతోనే నాదస్వరం ఒక సంగీత వాయిద్యంగా రూపుదిద్దుకుందని పండితులు చెబుతారు. ఇక ఈ క్షేత్రాలలో ఆఖరది శ్రీరంగం. పంచరంగ క్షేత్రాలలో శ్రీరంగాన్ని చివరి క్షేత్రంగా చెబుతారు. కానీ అన్నిటిలోకి ప్రముఖమైనది ఈ ఆలయమే. విష్ణుమూర్తి చేతిలో ఉన్న శంకు ఆకృతిలో కనిపించే ఒక చిన్న ద్వీపం మీద ఈ ఆలయం నిర్మితమై ఉంది. ఇక్కడ మూల విరాటును రావణ సోదరుడు విభీషణుడు ప్రతిష్ఠించినట్లు చెబుతారు. భారత ఇతిహాసిక చరిత్రలో శ్రీరంగానికి ఉన్న ప్రత్యేకత ఎంత చెప్పుకున్నా తక్కువే అంటారు. పరమ విష్ణు భక్తురాలైన గోదాదేవి విష్ణుమూర్తిని వివాహం చేసుకున్నది కూడా ఇక్కడే అని స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయానికి ఉన్న మరో విశిష్టత దాని నిర్మాణం. ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని నిర్మించడానికి ఏకంగా 300 ఏళ్లకు పైగా పట్టి ఉండొచ్చని చరిత్రకారులు చెబుతారు. భారతదేశంలోని అతి విశాలమైన దేవాలయాల్లో ఇది మొదటిది. 108 దివ్య ఆలయాల్లో ఇది కూడా ఒకటి. 156 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం ఉంది. రాజగోపురం 236 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇక్కడ మూల విరాటకు వస్త్రాలు సమర్పిస్తే వివాహం కాని వారికి వెంటనే వివాహం అవుతుందని భక్తుల నమ్మకం. ధర్మో రక్షిత రక్షితః.